హాయ్. ఇన్నాళ్ళు మిమ్మల్ని కవితలతో పలకరించిన నేను ఈరోజు ఓ కథతో కలుసుకోబోతున్నాను. ఇది నా పైనాపిల్ జామ్ కథా సంపుటిలోనిది. ఈ సంపుటిలోని కథలన్నీ మైక్రోఫిక్షన్ జాన్రాలో వ్రాసినవి. చాలా క్లుప్తంగా కొన్ని సన్నివేశాలను, సంభాషణలను జీవిత శకలాలుగా సృష్టించినవి. విని ఆనందించండి. మనం నిత్యం చాలామంది మనుషుల్ని కలుస్తూ ఉంటాం. మనకి సహజంగా ఎవరినైనా చూసినప్పుడు కొన్ని భావనలు కలుగుతాయి. అవి నిజం కావచ్చు, అపోహలు కావచ్చు. కొందరు మనుషులు ఇతరుల గతాల్లోకి తొంగి చూద్దామని అనుకుంటూ ఉంటారు. కొందరేమో అవేం పట్టించుకోకుండా ఇంకొన్ని ఊహలు చేస్తూ అభిప్రాయాలను కూడా వెలిబుచ్చుతూ ఉంటారు. కానీ వారి గతం తెలుసుకున్నప్పుడే వారేమిటో మనకు బాగా అర్థమవుతాయి. ఈ ఇతివృత్తంతో ఇవాళ మీతో పంచుకుంటున్న కథ అర్థం కాని నవ్వు. క్యాష్ కౌంటర్లో బిల్లింగ్ చేస్తూ దూరంగా కస్టమర్తో మాట్లాడుతూ హరితనే చూస్తున్నాడు ఆనంద్. చాలా చలాకీగా నవ్వుతూ నవ్విస్తూ ఉంటుంది. ఎప్పుడు చూసినా అదే హుషారు. ఇవాళ ఎలాగైనా అడగాల్సిందే అనుకున్నాడు. 2 నెలల క్రితం ఈ హైపర్ మార్కెట్లో చేరడానికి తానే సహాయం చేసింది. బిల్లింగ్ అయిపోగానే చెయ్యి ఊపాడు. తాను కూడా చెయ్యి ఊపింది. ఇంతలో ఫెసిలిటీస్ ఇన్ఛార్జ్ రావడంతో మళ్ళీ బిల్లింగ్ చేయడం మొదలుపెట్టాడు. మొత్తం స్టాఫ్లో హరితకు చాలా గౌరవం. చాలా ఓర్పుగా అందరికీ సమాధానం చెప్తూ సహాయపడుతూ ఉంటుంది. కస్టమర్ ఫీడ్బ్యాక్ కూడా చాలా బాగుంటుంది. అందుకే చేరిన 5 ఏళ్ల లోపే పై పై స్థాయిల్లోకి వచ్చింది. మాల్ మూసే టైం అవుతోంది. హరిత కూడా ఆ వైపే వస్తుంది కదా, అడుగుదాం అని అనుకున్నాడు. ఆమె నవ్వులో ఏదో మాయ ఉంది. ఎంత చూసినా చూడాలనిపిస్తుంది. డేర్ చేయాలి కదా, అందుకే ఇవాళ అడిగేయాలి అనుకున్నాడు. హుషారుగా బయటకు వచ్చి బైక్ తీశాడు. హరిత బస్ కోసం వెయిట్ చేస్తోంది. లాస్ట్ సిటీ బస్ రాకుంటే బాగుంటుంది అనుకున్నాడు. వెళ్ళి హాయ్ చెప్పాడు. హాయ్ అంటూ ఏంటి ఇంకా వెళ్ళలేదు అని అడిగింది. మీకోసమే ఈ వెయిటింగ్ అన్నాడు. ఎందుకు అంది. అది ఏం లేదు, లైఫ్లో సెటిల్ అవుదామని అనుకుంటున్నాను అన్నాడు. హరిత రోడ్డు చివరి వైపు చూస్తోంది. బస్ ఇంకా రాలేదు. అలాగా, కంగ్రాట్స్ అంది.
మీ నవ్వు చాలా ఫ్రెష్గా ఉంటుంది అన్నాడు. Thank you Haritha, I love you. తనేమీ మాట్లాడలేదు. తను మామూలుగానే నవ్వింది. ఏ మార్పు లేదు. ఎందుకు? ఏం చూసి? నా గురించి నీకేం తెలుసు అని అడిగింది. చూస్తున్నాగా 2 నెలల నుంచి. నీకు తెలిసిన హరిత వేరు కావచ్చు కదా అంది అదే నవ్వుతో. నేను ఇక్కడ చేరి 5 ఏళ్లు. ఇలా I love you చెప్పిన వాళ్లలో నువ్వు 100వ వాడివో 150వ వాడివో అయి ఉంటావు. నాకు ఆల్రెడీ పెళ్ళయింది తెలుసా? ఇలాగే వెంటపడి మోహించి చేసుకున్నవాడు ఉద్యోగం మాననందుకు అనుమానంతో నసిగి నసిగి వదిలిపోయాడు. పాప ఊళ్ళో అమ్మ దగ్గర పెరుగుతోంది. వీక్లీ బ్రేక్ బుధవారం ఎప్పుడు వస్తుందా అని చూస్తూ ఉంటాను. నీకు ఇక్కడ ఉద్యోగం ఉంది, ప్రయత్నం చేయని చెప్పింది నీ అవస్థలు చూసి. కొంచెం చనువుగా ఉన్నా కదా అని ఇలా అనుకోకు. 2 సంవత్సరాల పాటు పోగొట్టుకున్న నవ్వును మళ్ళీ మనసును బుజ్జగించి వెనక్కు తెచ్చుకున్నాను. ఇలా అన్నావని నాకు నీ మీద ఏం కోపం లేదు. కొంచెం మనుషుల్లా కూడా బతకాలని ప్రయత్నించాలి కదా. అందుకే అలా ఎప్పుడూ నవ్వుతూనే ఉంటాను. ఇది లైఫ్ కదా, అంతే అంటూ ఆటో ఆపి నవ్వుతూనే బై చెప్పింది. ఆనంద్కు ఇంకా ఆ నవ్వు అర్థం కావడం లేదు.